ఫ్రెండ్స్, ఈరోజు మనకి బొంబాయి హైవే beeramguda కమాన్ నుంచి ఎగ్జాక్ట్గా 2 కిలోమీటర్ డిస్టెన్స్లో తులసివనం కాలనీ beeramguda లొకేషన్లో మనకు ఒక resale semi furnished independent house అయితే సేల్కి రావటం అయితే జరిగింది. ఈ హౌస్ వచ్చేసి 165 స్క్వేర్ యార్డ్స్ అయితే కన్స్ట్రక్షన్ చేయటం అయితే జరిగింది. ఈ హౌస్ డైమెన్షన్ వచ్చేసి 33 by 45, total buildup area వచ్చేసి 1300 SFT అండి. ఈ ప్రాపర్టీకి వాకబుల్ డిస్టెన్స్లోనే grocery stores, super markets and schools కూడా నియర్ బై ఉంటాయండి. Bachpan school, Sri Chaitanya school and 500 metre డిస్టెన్స్లోనే orange hospital కూడా ఉంటుందండి. అండ్ ఈ ప్రాపర్టీకి వెంటిలేషన్ చూసుకున్నా కూడా మనకి ఇక్కడ ఫుల్ వెంటిలేషనే ఉన్నదండి. వెంటిలేషన్ అయితే మనకి ఎక్కడ కూడా బ్లాక్ అయితే అవ్వలేదు. అండ్ ఈ హౌస్కి ఫుల్ ఫాల్ సీలింగ్ కూడా చేసి ఉంటుంది. అండ్ మనకి ఇక్కడ వచ్చేసి ఈ హౌస్కి సపరేట్గా పూజా రూమ్ కూడా మనకి ఇక్కడ రావటం అయితే జరిగిందండి. మీరు చూసుకోవచ్చండి, మనకి ఇక్కడ పూజా రూమ్ అయితే రావటం అయితే జరిగింది. అండ్ ఈ ప్రాపర్టీ ప్రైస్ డీటెయిల్స్ కనుక చూసుకున్నట్టయితే ఈ హౌస్ వచ్చేసి 165 స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేశారు. మనకి ఇక్కడ ల్యాండ్ కాస్టే 80,000 అయితే ఉన్నదండి ఫస్ట్ స్క్వేర్ యార్డ్ వచ్చేసి. ఈ హౌస్ టోటల్ కాస్ట్ వచ్చేసి 1,65,00,000 అయితే చెప్తున్నారు. ఈ ప్రైస్ కూడా నెగోషియబుల్ అయితే ఉంటుంది. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చినట్టయితే ఆన్ డిస్ప్లేలో మీకు Direct Owner నెంబరే ప్రొవైడ్ చేశానండి. ఎటువంటి బ్రోకరేజ్ ఛార్జెస్ అయితే ఉండవు. స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే డైరెక్ట్గా ఓనర్ కాల్ చేసి సైట్ విజిట్ అయితే అవ్వండి. అండ్ మీలో ఎవరైనా ఫస్ట్ టైం మా ఛానల్ కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో కూడాను మీ వరకు నోటిఫికేషన్ ద్వారా రావటం అయితే జరుగుతుంది. మా ఛానల్లో రెగ్యులర్గా Direct Owner ప్రాపర్టీస్నే మేము ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. దీనివల్ల మధ్యవర్తులకు వెళ్ళాల్సిన కమిషన్ మిగలటమే కాక మేము కూడా బాగా కష్టపడి మంచి మంచి ఏరియాస్లో మీ వరకు ప్రాపర్టీస్ని అయితే అందించగలమండి. అండ్ ఈరోజు సేల్కి వచ్చిన హౌస్ ఫేసింగ్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. ఓకే అండి, thanks for watching video.